అస్సలాము అలైకుం everyone, welcome to Syed vlogs. మరి ఒక కొత్త రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. మటన్ ధబ్బాగోష్ కర్రీ మా ముస్లిం స్టైల్లో చేశాను. ఎలా వచ్చిందో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కి వెళ్ళండి. అయితే రెసిపీ అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం మటన్ దబ్బా ని బాగా శుభ్రం చేసుకు ఉడికించిన ముక్కల్ని కూడా వేసేసుకొని ఇందులోనే ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. కొంతసేపు మగ్గించుకున్న తర్వాత నేను ఆల్రెడీ పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి కారం, గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసి మరోసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత అందులోనే నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలా కూడా వేసేసాను. ఆ మసాలా గ్రేవీ వచ్చిందండి, అది చాలా టేస్ట్ ఉండిద్ది కూడా కర్రీ. ఆ మసాలా వచ్చేసి తెల్ల నువ్వులు, గసగసాలు అండ్ సన్ఫ్లవర్ సీడ్స్, ఈ మూడు నేను అయితే రుబ్బేసుకొని పేస్ట్లా ఇలా చేసుకున్నాను. ఈ పేస్ట్ని కూడా 3 టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని మనం కుక్కర్ మూత పెట్టేసి 6-7 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న మటన్ ధబ్బాగోష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ పర్ఫెక్ట్గా, ముక్క కూడా బాగా ఉడికేలాగా మనం వాటర్ వేసుకున్నాం కాబట్టి చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో లాస్ట్ వరకు చూశారు కాబట్టి సబ్స్క్రైబ్ కూడా చేసుకుని వెళ్ళండి. Thank you for watching. Bye bye.